శ్రుతికా అడ్రస్ విండ్ ఎస్ అజయ్ కుమార్ ఎస్ అజయ్ కుమార్ సన్న వెంకటేశ్వర్లు సన్నా వెంకటేశ్వర్లు నాదేల్ల మండలం విశాఖ డిస్ట్రిక్ట్ విశాఖపట్నం అంటే వెంకటేశ్వర్ గారు ఇల్లు ఎక్కడండి యాభై రూపాయలు అవద్దు యాభై రూపాయల డీటెయిల్ గా చెప్పాలా వద్దా సరే ఇస్తలే అదా ఇదే బాబు అజయ్ చదువుకున్న స్కూల్ మా ఓడు బలేసేది ఓడండి ఓసారి ఫస్ట్ వచ్చాడని పేపర్ లో కూడా వేసారండి ఆడు చదువులో జిల్లాకే ఫస్ట్ అండి ాబా ఆడు ఇల్లు అయితే ఆడు ఇప్పుడు ఎక్కడ లేడు ఊరి చివరి పొలాల మధ్య కొత్త ఇల్లు కట్టుకుని వాళ్ళ అమ్మా నాన్నలతో అక్కడ ఉంటున్నాడు మరి బోగుడితో కాపురం చేసిన ఇల్లు అదనలేనని ఇక్కడే పడి ఉంటాను తీసుకుంటాడు బాబు గురుజవులు ఎటువైపు ఎవరు కావాలి వెంకటేశ్వర్లు గారింటికి వెళ్ళాలి చూపిస్తాను పాదండి రండి ఆ కార్యక్రమం రండి బాబు ఇటే వెళ్ళాలి అయ్యో అయ్యే వాళ్ళు కట్టుకున్న కొత్తిళ్ళు బాబు ఆడంటే ఆ ఇద్దరికి ప్రాణం అండి ఇదో సారు కొడుకు బాగా చదివేస్తాడు వాళ్ళ బతుకులు బంగారం అయిపోతాయి అనుకుని ఉన్న పొలం పుట్ర ఇల్లు వాకిలి పొట్టు గోద అన్ని అమ్మేసి ఆ విశాఖపట్నంలో ఇంజనీరింగ్ చేర్పిస్తే అదేదో అంటారే లవ్వు అది చేసి శంక పోయాడు కొడుకు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు ఆ పిచ్చి మహారాజ్ వాడితో పాటు పెళ్ళాన్ని పోగొట్టుకున్నాడు చివరికి అలా పిచ్చోడైపోయాడు మొక్క మొక్కలు చేసి ఎలా పడుకున్నాడు పడుతున్నాడు ఆడు ఒక కొడుకేలో బాబు ఎలా చనిపోయాయి నానా అజయ్యా ఏట్రా చెప్ప పెట్టుకుంటూ వచ్చేసా ఏమైందిరా చూడొద్దు నానా ఇంకెప్పుడు డబ్బులు అడగన్నానా ఇంకెప్పుడు నేను తప్పు చేశానా తప్పు చేశానా చేశానా చేశాను నేను ఒక అమ్మాయిని ప్రేమించాను ఈ నాలుగు సంవత్సరాల్లో నేను చదువుకున్న దానికన్నా కూడా ఆ అమ్మాయి వెనకాల తిరిగిందే ఎక్కువ నాన్న ఆ అమ్మాయికి నేనంటే ఇష్టం లేదని చెప్పింది చచ్చిపోదాం అనుకున్నాను కానీ అమ్మ మీరు గుర్తొచ్చారు నాలుగు సంవత్సరాలు ప్రేమించిన అమ్మాయి కన్నా ఇరవై ఐదు సంవత్సరాలు నన్ను గుండెల్లో పెట్టి పెంచిన నా కన్నా తల్లిదండ్రులే ముఖ్యం తిరిగి వచ్చేసానా నన్ను క్షమించానని ఒక్క మాట చెప్పు నానా మళ్ళీ ఇద్దరిని నాలి చేసేనా చూసుకుంటా చూసుకుంటానా ఒక్కసారి క్షమించానని చెప్పునా బా చూసుకుంటానా నన్ను అలా చూడక నానా నేను ఇంజనీర్ని మాత్రం కాలేనా ఇంజనీర్ని కాలేసినానా ప్రాణాలు పోగొట్టుకుని చాలా మంది ఉన్నారు కానీ నువ్వు ప్రేమించిన దానికంటే కన్నోళ్ళే గొప్ప తిరిగి వచ్చావు వచ్చాడు నాకు నువ్వు ఇంజనీర్ కాకపోయినా పర్లేదురా మళ్ళీ వచ్చి మామంది నిలబడ్డా వంట శక్తున్నంత వరకు నిన్ను పోషించుకుంటానరా నువ్వు హాస్తిరా ఇంటికి వెళ్ళి పని చూసుకుని వస్తాం కాదు పడుకు పని చూసుకుని వస్తాం దేవులాంటి మీకు అన్యాయం చేశాను ఎంత పెద్ద ద్రోహం చేశాను నాన్న సారీ నాన్న ఇంకెప్పుడు అలా నాన్న మిమ్మల్ని బాగా చూసుకుంటాను మీకు ఏ కష్టం రాని ఉంది రాకూడదు అమ్మా నాన్న అండి క్షమించచ్చు కానీ ఆ పైన ఒకడు కూర్చుని ఉన్నాడే ఆడు మాత్రం ఇండి క్షమించలేదు చూడండి మీరెందుకమ్మా ఏడుస్తారు ఇలాంటి డబ్బా నా కొడుకోసం ఏడిస్తే మీకు అయిపోతాయి ఆ ఆడెవడో మహారాజు అప్పుడెప్పుడో ప్రేమ దోమ అని పెళ్ళని చచ్చిపోతే ప్రేమ గుర్తుగా గొప్ప సమాధి కట్టించాడు అలాగే ఈడు కూడా చదువు సంఖ్య మానేసి ప్రేమ ప్రేమ అని తిరిగి ఈ సమాధి కట్టించుకున్నాడు కాని ఒక్కటి మాత్రం నిజం బాబు గారు ఈ చుట్టుపక్కల పదోళ్లల్లో చదువుకునే పిల్లలు ప్రేమ పేరు చెప్పి పాడైపోతుంటే వాళ్ళ నాళ్ళ అమ్మా నాన్న ఇక్కడికి తీసుకొచ్చి ఒరే అదవల్లారా చదువు మానేసి ప్రేమ దోమ అని తిరిగితే ఇలా అయిపోతారా కొడకల్లారా అని సమాధి చూపిస్తున్నారండి ఈ ఒక్క దానికి మాత్రం బాగా ఉపయోగపడ్డాడండి నాకు Terima <Deles Four mundialALLY>